Hi hello friends, welcome to Mohammed Mujeeb vlog. Friends, ఈరోజు అయితే మా అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అంటే వాళ్ళకు చెప్పలేదు ఫ్రెండ్స్, అందుకోసం వాళ్ళకైతే చెప్పకుండా వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఆస్పత్రి దగ్గరలో ఉన్నా, వాళ్ళ కోసం పండ్లు అయితే తీసుకువెళ్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళు రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. అటు పోయినాక చెప్పకుండా వెళ్తున్నా, చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆస్పరి హైవే. ఇది ఆస్పరి దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్ నేనైతే. చూడండి, ఇది ఆస్పరికి వెళ్ళే దారి ఇది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చి ఆదోనికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. ఇది అంటే ఆదోని నుంచి నేనైతే ఇప్పుడు ఆస్పరి నుంచి అలా షార్ట్ కట్లో వెళ్తున్నా ఫ్రెండ్స్. షార్ట్ కట్ అంటే ఇలా ఆస్పరి నుంచి ఇలా రైట్ కట్ అవుతాం ఫ్రెండ్స్. స్ట్రైట్గా పో స్ట్రైట్గా పోతే పత్తికొండ వస్తుంది ఫ్రెండ్స్. స్ట్రైట్గా పోతే పత్తికొండ వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇలా షార్ట్ కట్ అవుతాను, లెఫ్ట్ సైడ్ షార్ట్ కట్ అయ్యి వెళ్తున్నా ఫ్రెండ్స్. చూస్తా వాళ్ళు ఎలా రియాక్షన్ అవుతారో చూస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా గాలి ఫ్రెండ్స్, ఎదురు గాలి పోతుంది చూడండి, మీకు అర్థమవుతుంది ఈ సౌండ్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే హాస్పిటల్లోకి ఎంటర్ అవుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే హాస్పిటల్లోకి ఎంటర్ పెట్టి ఎంటర్ అయిపోయాను చూడండి, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా కటింగ్ అయ్యామనుకో దేవనకొండ పోతుంది ఫ్రెండ్స్. ఇలా దేవనకొండ టు కర్నూలు పోతుంది. ఇలా స్ట్రైట్ పోయామనుకో పత్తికొండ పోతుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి అక్కడ కార్ వస్తుంది కదా, అలా వచ్చామనుకో, అలా పోయామనుకో పత్తికొండకు పోతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ రూట్లో పోయామనుకో ఈ కర్నూలు పోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కరెంట్ సప్లై చేయడానికి ఫ్యాన్లు చూడండి ఫ్రెండ్స్ హాస్పిటల్లో ఉన్నాయి. పెట్రోల్ బంక్ ఫ్రెండ్స్, ఇది పెట్రోల్ బంక్ లాస్ట్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఈ ఫ్యాన్లు వచ్చి. చూడండి ఫ్రెండ్స్, సాయిబాబా గుడి ఇది. హాస్పిటల్లో సాయిబాబా గుడి చూడండి ఫ్రెండ్స్.
చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఫ్యాన్లు. వీటి ద్వారా కరెంట్ సప్లై అవుతుంది చూడండి ఫ్రెండ్స్. కొన్ని చోట్ల సోలార్ పెట్టినారు, కొన్ని చోట్ల ఇలా ఫ్యాన్లు పెట్టినారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఫ్యాన్లుగా ఇలాంటి ఫ్యాన్లు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అటువైపు ఉన్నాయి. ఇక్కడ ఈ పొలంలో వచ్చి ఇదొక్క ఫ్యాన్ ఉంది ఫ్రెండ్స్. అటువైపు పొలంలో వచ్చి చాలా ఏం లేకపోయినా ఒక వంద దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పొగాకు తోట ఉంది చూడండి ఫ్రెండ్స్. పొగాకు తోట ఉంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అంతా ఆకు ఎండేసినారంతా, చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి బిల్లకల్లో ఉంది పొగాకు తోట. మొత్తం మొత్తం అంతా పొగాకే చూడండి ఫ్రెండ్స్. మొత్తం అంతా పొగాకే. ఇక్కడ పొగాకు ఎండేసినారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకోసం అయితే దగ్గరికి వచ్చాను చూడండి. అంతా మొత్తం పొగాకే చూడండి ఫ్రెండ్స్. చూశాక ఫ్రెండ్స్ పొగాకుని, ఆ పొగాకుతో బీడీలు అయితే తయారు చేస్తారు ఫ్రెండ్స్. చూశారు కదా. ఓకే, సిగరెట్లు అన్నీ తయారు చేస్తారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఏరు ఇది. వంక అంటారు, ఏరు అంటారు, కాలువ అంటారు చూడండి ఫ్రెండ్స్. పెద్ద వంక ఇది. వాటర్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా అక్క ఊరు దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేది మా అక్క వాళ్ళ ఊరు. ఊరు దేవనకొండ. దేవనకొండ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను రావడానికి మా అక్క వాళ్ళు అంగడి తెరుస్తున్నారు. ఇంకా ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఏం చేసిరి ఏం చేసిరి చిన్న ఓట్ల పెద్ద ఓట్ల చూడండి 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 మా కోసక్కది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు దేవనకొండకి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. అయితే వెనకనే రిటర్న్ రావడం జరిగింది. ఎందుకోసం అంటే మన కస్టమర్ అయితే ఫోన్ చేసినాడు ఫ్రెండ్స్, మాకు పంపు కావాలి అని ఫోన్ చేసినాడు ఫ్రెండ్స్. పంపు కావాలంటే వాళ్ళ పంపు మనం నాకైతే రిపేర్ చేసినారు ఫ్రెండ్స్. అందుకోసం నా షాప్లో వర్క్ షాప్లో పెట్ పెట్టినారు, నేను రిపేర్ చేసి పెట్టిన. వాళ్ళకి ఫోన్ చేసినాను కూడా, నేను ఊరికి ఊరికి వెళ్తున్నా, మీరు వచ్చి తీసుకువెళ్ళండి అని చెప్పినాను ఫ్రెండ్స్. వస్తానన్నారు కానీ అసలు రాలేదు ఫ్రెండ్స్. రెండు మూడు సార్లు చాలాసార్లు ఫోన్ చేసిన అస్సలు లిఫ్ట్ చేయలేదు. అందుకోసం వీళ్ళకు అవసరం లేదేమో అనేసి నేను వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. తీరా చూస్తే ఇప్పుడు మళ్ళీ వచ్చి నాకు ఈ ఫోన్ కావాలి, సారీ ఈ పంపు కావాలి, నాకు తొందరగా కావాలి, నేను ముందు కొట్టేది ఉండదు కావాలని అనేసి ఫోన్ చేసినాను ఫ్రెండ్స్. అందుకోసం ఇంకా రైతులు రైతుల గురించి ఆలోచించేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంటికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళి టీ తాగాను, అన్నం తిని వచ్చేసాను ఫ్రెండ్స్. అన్నం తిని కొంచెంసేపు కూర్చొని వచ్చేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను కస్టమర్కి చెప్పాను ఫ్రెండ్స్, ఇలా ఇలా ఊరికి వచ్చాను, రేపు ఎల్లుండి వస్తానని చెప్పినాను. లేదు నాకు అర్జెంట్ కావాలని చెప్పినారు. అందుకోసం నేనైతే రిటర్న్ వచ్చేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకే ఇప్పుడైతే నేను వంట ఏం చేసుకోలేదు, క్యారీ ఏం తీసుకోలేదు ఫ్రెండ్స్. అందుకోసం నేను ఇప్పుడైతే బయటకు వెళ్తున్నా. బయటికి వెళ్ళేసి నేను ఏం తెచ్చుకో ఏమన్నా ఉంటే తెచ్చుకుందాం అనుకున్నా ఫ్రెండ్స్. అయితే అయితే బయటికి వెళ్తే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం దొరుకుతుందో ఏమో తెలియదు, కానీ ఏం దొరకకపోతే వాళ్ళు వచ్చి మళ్ళీ నేను వంట చేసుకుని తినాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వచ్చాక చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం ఫ్రెండ్స్. బయటికి వెళ్ళి ఏం తెచ్చుకోవాలా అని ఆలోచించాను ఫ్రెండ్స్. బయటికి వెళ్ళగానే చల్లగా చలేసింది. నేనైతే వెళ్ళి ఒట్టి రెట్లు అయితే తెచ్చుకున్నా. ఒట్టి రెట్లు అందులో చికెన్ తెచ్చుకున్నా ఫ్రెండ్స్. చికెన్ ఇప్పుడైతే చేసుకోవాలి, చూపిస్తాను చూడండి. చికెన్ చికెన్ ఒట్టి రెట్లు అయితే చేసుకున్నా. అలాగే కొత్తిమీర పుదీనా తీసుకున్నా ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చి ఒట్టి రెట్లు ఫ్రెండ్స్. బాగా చికెన్ తీసుకున్నా. ఇందులో అయితే కొత్తిమీర కొత్తిమీర పుదీనా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే కుకింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కుకింగ్ చేసుకోవాలా.
ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేసేస్తా. అలాగే కొంచెం వైట్ రైస్ కూడా చేసుకుంటా ఫ్రెండ్స్. వైట్ రైస్ చేసుకుంటే బాగా కొంచెం ఒట్ట ఒట్టట్లయితే కడుపు నిండదు కదా, అందుకే ఒట్టి వైట్ రైస్ అయితే తీసుకుంటా. ఓకే, ఇప్పుడు ముందుగా అయితే నేనైతే రైస్ రైస్ అయితే నా నానేసుకుంటాను friends. White rice friends, light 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 glass తెచ్చుకోవడం మర్చిపోయాను ఫ్రెండ్స్. రైస్ తీసుకోవాలి కదా. ఓకే, గ్లాస్ ఒక్కడే కదా ఫ్రెండ్స్, ఎక్కువ అయితే అవసరం లేదు, కొన్ని తీసుకుంటా. ఒక హాఫ్ గ్లాస్ అంతే చాలు. ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే నానబెట్టేసాను, పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడైతే చికెన్ కడుక్కుందాం ఫ్రెండ్స్. ఒక కడాయి తీసుకుని ఎక్కువ వేసి కడుక్కుంటే మొత్తం క్లీన్గా పోతుంది ఫ్రెండ్స్. కొంతమంది ఏం చేస్తారంటే చాలా చాలా తక్కువ వేస్తారు, కడుగుతారు ఫ్రెండ్స్. ఇంక రెండు వాటర్ వేసి కడుగుదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కడాయి చాలా కాగింది ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకుందాం.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఉల్లిపాయలు వేసుకుందాం friends. కొంతమంది కొంతమంది ఉల్లిపాయలు అంటారు, ఎర్రగడ్డ అంటారు, మేమైతే ఉల్లిపాయలు అంటాను ఫ్రెండ్స్. టమాటాలు రీఫ్రై రీఫ్రై అయ్యేలోపు రైస్ అయితే కడుక్కుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, టమాటాలు అయితే మగ్గిపోయాయి. చికెన్ వేసుకుందాం. చికెన్ అయితే ఇప్పుడు కొద్దిగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉప్పు కారం మసాలా అన్నీ వేసాం ఫ్రెండ్స్. మగ్గిస్తుందాం మగ్గిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే మగ్గుతుంది. సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ చికెన్ అయితే. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే ఎసురు ఎసురు అంటే వాటర్ దగ్గరికైనా ఫ్రెండ్స్. ఒక్క ముగ్గులు పాలు మరో ముగ్గులు బ్రూ. అటువైపు రైస్ పెట్టినాను ఫ్రెండ్స్. వాటర్ అయితే తూరుతున్నాయి. కొద్దిసేపు ఆగి రైస్ అయితే వేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, వాటర్ అయితే తూరుతున్నాయి, రైస్ అయితే వేసేద్దాం. ఇంట్లో లేడీస్ లేకపోతే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడు అప్పుడు
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
first కనుక నా భార్య డెలివరీ పోయినప్పుడు చేసుకున్నా ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నా. మళ్ళీ డెలివరీ పోయింది కాబట్టి చేసుకుంటాం ఫ్రెండ్స్. ఓకే, కావాల్సినంత ఉప్పు వేసుకుందాం. సరిపడ ఉప్పు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. రైస్ చికెన్ అయితే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేద్దాం ఫ్రెండ్స్, సరిపోతుంది ఫ్రెండ్స్. చికెన్లో కొంచెం మసాలా కొత్తిమీర వేసి కొద్దిగా మగ్గుతాం ఫ్రెండ్స్. మసాలా లేకపోతే చికెన్ ఎట్లా తింటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా వేసేస్తున్నాం ఫ్రెండ్స్. గుమ్మ గుమ్మలాడే చికెన్ రెడీ అయిపోయింది friends. Okay okay friends, chicken అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాం. ఓకే, రైస్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్, రైస్. ఓకే ఫ్రెండ్స్, వంట అయితే రెడీ అయిపోయింది మొత్తం. టేస్ట్ చేసి చూస్తా ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో చూద్దాం. ఒకడే ఉన్నా కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నా తినాల్సి ఉండేది. తిందాం, తిని చూద్దాం ఫ్రెండ్స్. నాకైతే స్మెల్ మా మొత్తం గుమ్మగుమ్మలాడుతుంది. Okay friends, chicken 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 గుమ్మగుమ్మలాడుతుంది friends, super smell వస్తుంది. వంట చేసుకున్నా ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో చూద్దాం. ఒకసారి తిన్నా ఫ్రెండ్స్, బాగుంది, బాగుంటాయి. ఇప్పుడు తిని చూస్తా ఎలా ఉంటుంది. పలతాలు ఉన్నాయి ఫ్రెండ్స్, పేపర్ పేపర్లు మాదిరిగా ఉన్నాయి. మా ఇంట్లో చేస్తే చాలా మందం చేస్తారు కదా ఫ్రెండ్స్, చాలా పలతగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చేసి చూస్తా ఫ్రెండ్స్.
చికెన్ అయితే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ వైట్ వట్టి రైట్లోకి అయితే అదిరిపోయింది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ Blog నాకు మీకు నచ్చినట్లయితే like, share, comment చేయండి ఫ్రెండ్స్.
Hey there. Subscribe to my channel.
ప్లీజ్ subscribe చేసుకోండి.
And also press this bell icon.
Okay friends, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.